హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు వస్త్ర వేదికలో ఉన్నాము, కర్మన్ఘాట్ బ్రాంచ్లో. ఇక ఉగాది ఫెస్టివల్ వచ్చేస్తుంది కదా, ఆల్రెడీ పెళ్ళిళ్ళు అయితే అవుతూనే ఉన్నాయి, ఫంక్షన్స్ చాలా ఉన్నాయి. మీ అందరికీ ఏంటంటే కొత్త డిజైన్స్తో, లేటెస్ట్ కలెక్షన్స్తో విత్ బెస్ట్ ఆఫర్స్ కూడా ఉన్నాయంట ఉగాది ఫెస్టివల్ సందర్భంగా. సో కలెక్షన్ అయితే సూపర్ ఉంది అండ్ ఆఫర్స్ గురించి అయితే తెలుసుకుందాం పదండి. హాయ్ ప్రియాంక, ముందుగా కలెక్షన్ అయితే కలర్ఫుల్గా కనబడుతుంది, కొత్త కొత్త డిజైన్స్ కనబడుతున్నాయి స్టోర్కి రాగానే.
Hi madam.
అండ్ ఆఫర్స్ ఎలా ఉండబోతున్నాయి?
ఆఫర్స్ ఏంటంటే మనకి 50%, 30% అప్ టు అని చెప్పేసి పెడుతూ ఉంటారు కదా. అంటే స్టోర్లో కొన్ని ఐటమ్స్ వరకు మాత్రమే ఆఫర్స్ పెడుతూ ఉంటారు యూజువల్గా.
అవును.
అలా కాకుండా మన స్టోర్లో ఏ శారీ పిక్ చేసుకున్నా, ఏ శారీ బిల్లింగ్ చేసుకున్నా ఒక కాంప్లిమెంటరీ శారీ అనేది ఉంటుంది. సో బల్క్ ఆఫ్ శారీస్ అక్కడ పెట్టేస్తాం మనము.
ఓకే
కస్టమర్కి నచ్చింది ర్యాండమ్గా ఏది కావాలంటే అది తీసేసుకోవచ్చు.
ఓకే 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 అంటే ఏ చీర కొన్నా కూడా
ఒక కాంప్లిమెంటరీ శారీ, వేరే చీర ఉంటుంది.
అది వేరే చీర, లైక్ సో అంటే ఈ చీర కొన్నామనుకోండి, ఇదే చీర కాదు అంటే
అంటే ఇప్పుడు మీరు ఈ శారీ కొనడానికి వచ్చారనుకోండి, మీతో పాటు వచ్చిన వాళ్ళకి కూడా ఆ కాంప్లిమెంటరీ శారీ ఇవ్వచ్చు మీరు.
ఇవ్వచ్చు. సో శారీ ప్రైస్ ఏం మారదు, దీనికోసం మినిమం ఎంత బిల్ చేయాలి అని
అలా ఏం లేదు, హ్యాండ్ పిక్డ్. మీరు ఏ శారీ తీసుకున్నా నార్మల్గా స్టోర్స్లో జరిగేది అదే, కొన్ని శారీస్కి మాత్రమే ఆఫర్స్ ఉంటాయి.
ఇస్తారు.
సో అప్ టు 30% వరకు అంటారు, 50% వరకు అంటారు. బట్ అలా కాకుండా మీకు నచ్చింది ఏ శారీ తీసుకున్నా కూడా దాంతోపాటు ఒక కాంప్లిమెంటరీ శారీ తీసుకోవచ్చు. మీరు ఒకవేళ 4 శారీస్ పర్చేస్ చేస్తే 4 కాంప్లిమెంటరీ శారీస్ 4 ఇస్తారు.
4 ఇస్తారు. జనరల్గా బయట అయితే అట్లా ఇవ్వరు, ఒక్క చీరే ఇస్తారు, ఒక్క బిల్కి ఒక చీర అన్నట్టు.
అవును, ఒక చీర ఒక బిల్కి ఒక శారీ ఇస్తారు కదా. అట్లా కాకుండా 4 శారీస్ కొంటే 4 కాంప్లిమెంటరీ శారీస్ అప్ టు మనకి ఉగాది వరకు మాత్రమే ఈ సేల్, 31st.
Okay, Ugadi పండగ వరకు సూపర్ సేల్ అన్నమాట. అంటే చీరలు ఎలాగో బాగున్నాయి, వాటితో పాటు మనకి కాంప్లిమెంటరీ గిఫ్ట్ కూడా వస్తుంది, అది ఒక చీర. అండ్ అంతేకాకుండా వీళ్ళ దగ్గర ఎప్పటి నుంచో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఒక్క చీర అయినా మనం ఎక్కడున్నా ఆల్ ఓవర్ ఇండియాలో ఏ ప్లేస్లో ఉన్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ కూడా ఇది గిఫ్ట్ ఇస్తారు కదా, సో అది సూపర్ అన్నమాట.
ఆన్లైన్ కూడా ఈ ఆఫర్ వర్క్ అవుతుంది.
ఆన్లైన్లో తీసుకున్నా కూడా మనకి కాంప్లిమెంటరీ చీర అయితే గిఫ్ట్గా వచ్చేస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాం పదండి. ఫస్ట్ వెరైటీ చూద్దాం. ఎలాంటి శారీ ఇది?
ఇది చినియా సిల్క్ అండి.
ఓకే, చినియా సిల్క్లో అండి. మనకేంటంటే ఇక్కడ బార్డర్లో ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ అనమాట. అలాగే గ్యాప్ బార్డర్ కూడా, మిడిల్ పార్ట్లో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ తోనే చిన్న లీఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది చాలా సాఫ్ట్ ఉంటుంది చూడండి ఫ్యాబ్రిక్. పైన గ్యాప్ బార్డర్ లావెండర్ అలాగే మెజంతా కలర్ షేడ్ లో ఇచ్చారు. పళ్ళు జరీ లైన్స్ తో, బ్లౌజ్ ఇట్లా ఇది.
అండ్ బ్లౌజ్
సో ఇదైతే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ లో అయితే ఉంటుంది. కలర్స్ చూద్దాం.
చూడండి, peach and red colour combination, అలాగే సీ గ్రీన్, ఇందులో లైట్ బేబీ పింక్ కలర్లో. ఇవి 4 కలర్స్ ఇందులో. Price
4 colours, price 1250, free shipping.
1250 free shipping. Next one చూద్దాం. సో ఇది ఎలాంటి క్లాత్ లో చూపిస్తుంది?
ప్యూర్ డోలా అండి.
సో ప్యూర్ డోలాలో మంచి బ్లాక్ కలర్ అండి, యాంటిక్ జరీ వీవింగ్ ఇచ్చారు. ఇదంతా కూడా వర్క్, మంచిగా ఫ్లోరల్ వర్క్ అనేది ఇచ్చారు. సో ఇది కూడా ఏంటంటే మనకి పళ్ళు పాట అంతా హెవీగా వర్క్ అనేది వస్తుంది. ఇట్లా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా సాఫ్ట్ కూడా ఉంటుంది. సో మిగతా శారీ అంతా కూడా నీ లెంత్ వరకు వర్క్ ఇస్తారు. బ్లౌజ్ ఎట్లా వచ్చింది దీంట్లో?
దీంట్లో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
ఓకే,
హ్యాండ్ పర్పస్ ఇలా బార్డర్ వస్తుంది.
చాలా బాగుంటుందండి. ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి కలర్స్ చూద్దాం.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది.
చాలా ట్రెండింగ్ శారీస్ కూడా. వైట్ లో అంటే off white, soft light weight ఉంటాయి. వైన్ కలర్ ఒకటి, నేవీ బ్లూలో మరోటి. ప్రైస్ ఎలా ఉంటుంది వీటిది?
మీ ప్రైస్ 2090 rupees madam,
2090 rupees, free shipping కదా.
free ship.
And ఇంకొకటి మనకి ఏంటంటే ఆల్రెడీ ఎంట్రోలో చెప్పారు కదా, ఉగాది సేల్ అనేది రన్ అవుతుంది. మనకి షాప్లో ఏ చీర కొన్నా, అంటే ఇంత బిల్ చేయాలి అట్లాగా ఏం లేదు, ఏ చీర కొన్నా కూడా మీకు కాంప్లిమెంటరీ శారీ అనేది గిఫ్ట్గా ఇస్తారు. అంటే ఆ శారీస్ అనేవి వేరే ఉంటాయి. ఆ శారీస్ ఏ చీర ఒక్క చీర కొన్నా కూడా ఇంకొక కాంప్లిమెంటరీ శారీ అనేది గిఫ్ట్గా ఇస్తారు. 2000 Okay, free ship.
90 rupees. మామూలుగా ఆఫర్స్ అంటే ఏంటంటే అప్ టు ఇక్కడ వరకు కొన్ని శారీస్ మీద ఉన్నాయి, కొన్ని శారీస్ మీద లేదు అనేది ఉంటుంది కదా.
అవును, ఇంకొకటి అదే మినిమం ఎంత బిల్ చేయాలి
ఇంత బిల్ చేయాలి. కొన్ని ఆఫర్ శారీస్ సపరేట్గా ఉంటాయి. అలా కాకుండా స్టోర్లో ఏ శారీ పిక్ చేసుకున్నా కూడా ఒక కాంప్లిమెంటరీ శారీ వస్తుంది.
అదనమాట. అండ్ ఆఫ్లైన్, ఆన్లైన్, ఆఫ్లైన్ ఏదైనా కూడా ఎలా అయినా కూడా మనకి చీర అయితే గిఫ్ట్గా వస్తుందండి. అండ్ ఆ చీరలు వేరే ఉంటాయి, అందులోంచి ఏ చీర అయినా మనకి గిఫ్ట్గా ఇచ్చేస్తారు. నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వెరైటీ, డిజైన్ అనే కన్నా నెక్స్ట్ వెరైటీ.
ఇది మంగళగిరి జూట్ అండి.
ఇది అసలు చూడగానే ఎలా అనిపించిందంటే ఖాదీ పట్టు ఉంటుంది చూసారా, జ్యూట్ పట్టు, ఖాదీ పట్టు అంటాము. వాటికి మనకి బడ్జెట్లో వచ్చే విధంగా తయారు చేసినటువంటి saris. And temple weaving border, ఇదంతా కూడా వీవింగే ఉంటుంది ఈ బూటా అంతా కూడా. పైన అయితే జస్ట్ 1 ఇంచ్ బార్డర్ ఉంటుంది. లుక్ అయితే చాలా బాగుంటుందండి.
ఈ సమ్మర్కి బెస్ట్ ఆప్షన్ అండి ఇది.
ఈ చీరలు చాలా మంది లైక్ చేస్తారు. హ్యాండ్లూమ్ వెరైటీ ఇది కూడా. బ్లౌజ్ పార్ట్ అయితే ఈ విధంగా వస్తుంది. లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్ట్ ఉంటాయి. అండ్ కలర్స్ చూసేయండి, ఇందులో కొంచెం డిజైన్స్ వేరు వేరు ఉన్నాయి.
చూడండి ఇట్లా ఇది ప్లెయిన్ తీసుకున్నారు. సో మనకి ఖాదీ వీవింగ్ అనేది ఇందులో తెలుస్తుంది. మంచి బ్రైట్ ఆరెంజ్ అండి, అంటే కల్నేతలో ఇచ్చారు. బార్డర్స్ చూసారా, బ్లాక్ వచ్చేసరికి ఎంత బాగున్నాయో, చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. ప్రైస్
ఇవి ప్రైస్ 2395 రూపీస్.
2395 రూపీస్లోనే తీసేసుకోవచ్చు. ప్లస్ మీకు గుర్తుంది కదా, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, కాంప్లిమెంటరీ శారీ అనేది వస్తుంది.
ఆన్లైన్లో సింగిల్ శారీ బుక్ చేసినా కూడా కాంప్లిమెంటరీ శారీతో పాటు వస్తుంది ఈ శారీ.
ఇంకొకటి, ఇట్లాంటి ఆఫర్స్ ఏమైనా ఇచ్చినప్పుడు ఆన్లైన్లో ఇవ్వరు, ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చినప్పుడు ఆ శారీకి కూడా మనకి చార్జెస్ పడతాయి కాబట్టి.
అవును, యూజువల్గా ఆన్లైన్లో ఇవ్వరు. అవును,
కానీ ఉగాది సేల్ కాబట్టి ఫెస్టివల్ వరకు ఇది,
ఇది మనకి అప్ టు ఉగాది వరకు.
ఉగాది ఫెస్టివల్ వరకు ఈ ఆఫర్ రన్ అవుతుంది. నెక్స్ట్ చూద్దాం.
ఇది బ్యూటిఫుల్ మష్రూ సిల్క్ శారీ అండి.
సో మంచి pure fabric, purple colour combination చూసారా, డిఫరెంట్గా ఇచ్చారు. మనకి బార్డర్లో కూడా ఒక ట్రీ మోడల్, అలాగే అక్కడక్కడ బూటా ఇస్తూ పళ్ళు ఇట్లా, ఇంకా బ్లౌజ్ ప్లెయిన్ తీసుకున్నారు.
ఈ కలెక్షన్ అంతా కూడా మనకి కర్మన్ ఘాట్ బ్రాంచ్లోనే ఉంటుందండి.
ఓకే, సో వస్త్రవేదిక రెగ్యులర్గా అంటే వాచ్ చేసే వాళ్ళకి ఐడియా ఉండొచ్చు. మనకి ఎల్బీ నగర్లో ఒక బ్రాంచ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు ప్రజెంట్ వీడియో షేర్ చేసేది కర్మన్ ఘాట్ బ్రాంచ్ నుంచి. ఈ కలెక్షన్ అంతా కూడా ఇక్కడే అవైలబుల్ ఉంటుంది. సో దగ్గరలో ఉన్న వాళ్ళు విజిట్ చేయండి, స్టోర్కి విజిట్ చేస్తేనే బెస్ట్. ఏంటంటే మనకి చాలా లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి షాప్లో, అన్నీ చూసుకోవడానికి ఉంటుంది. ప్లస్ ఉగాది సేల్ కూడా రన్ అవుతుంది. మనకి ఆల్రెడీ చెప్పారు కదా, కాంప్లిమెంటరీ కింద ఒక చీర గిఫ్ట్గా ఇస్తారు అని చెప్పి. సో ఇట్లా చాలా ఉన్నాయి, వీలుంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా లేదు అంటే మాత్రం ఈ ప్రైస్ ఒకసారి
అండ్ ఇది ప్రైస్ మనకి 3500.
3500 రూపీస్ అండి. 4 కలర్స్ ఉన్నాయి. ఇంకొక వెరైటీ బాగుంది ఇది కూడా.
ఇది కూడా సేమ్ మష్రూ సిల్క్లోనే మనకి
అంటే మనకి పట్టులో ఉంటాయి కదండి ఇట్లాంటి డిజైన్స్ అన్ని, ఈ క్వాలిటీ కూడా అంత బాగుంది లైట్ వెయిట్ లో. అండ్ మెహందీ కలర్ వచ్చేసింది, బూటా కూడా పెద్దదిగా ఒక చక్ర బూటా ఇస్తూ చాలా బాగుంది. ఇదంతా కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయినా,
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది.
సాఫ్ట్ ఉంటుందండి. మీరు క్వాలిటీ అయితే 100% బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఒకసారి వస్తే మాత్రం మీకు కూడా అర్థమవుతుంది. ఇది చూడండి, కలర్స్తో పాటు క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
ఇది కూడా సేమ్ అండి, 3500,
Okay, 3500 rupees, free shipping.
free shipping with complimentary sari.
ఇవి 4 కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
మీకు షాప్కి వస్తే ఏంటంటే బడ్జెట్ రేంజ్ నుంచి అంటే మనకి 1000 లోపు శారీస్ కూడా చాలా ఉంటాయి. ఆఫీస్ వేర్కైనా గిఫ్ట్ పర్పస్ అయినా చాలా రకాలు ఉంటాయి షాప్కి వస్తే. వీడియోలో ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి కొంచెం మంచి పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తున్నారు. ఇది గ్యాప్ బార్డర్తో, ఇవి కూడా ట్రెండింగ్ డిజైన్స్. అండ్ పళ్ళు ఇది హెవీగా బ్రొకెట్లోనే బ్లౌజ్ వస్తుంది. అండ్ సీ గ్రీన్కి లైట్ పింక్ కాంబినేషన్ అండి, పీచ్. సో ఇలా ఉంటుంది అనమాట ఆల్ ఓవర్ వీవింగ్తో.
చినియా సిల్క్లో వస్తుందండి, premium quality.
Chiniya silk fabric. And colours చూసేయండి ఒక్కసారి. ఇది ఒక colour and pink and green, అంటే లైట్ పింక్ లైట్ గ్రీన్. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
2200 ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి.
2200 free shipping. Okay, next చూద్దాం.
ఈ కలెక్షన్ అంతా కూడా వాట్సాప్ గ్రూప్స్లో కూడా ఉంటాయండి.
అండ్ గ్రూప్స్కి సంబంధించిన లింక్ అంతా కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు చక్కగా గ్రూప్స్లో జాయిన్ అయిపోయి అప్డేట్స్ అన్నీ కూడా చూడొచ్చు. మీకు నచ్చిన వెరైటీస్ వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చాలా గ్రాండ్గా ఉంది చూసారా. ఇది
బెనారసీ వెరైటీ అండి.
బనారస్లో మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ అన్నమాట. ఇది కూడా వీవింగ్ స్టైల్ అనేది డిఫరెంట్ అండి. కొంచెం రంగ్ కార్డ్ డిజైన్స్ అంటాము, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో తీసుకున్నారు కదా. ఇదంతా కూడా వీవింగే. మళ్ళీ దీనికి కంచి బార్డర్స్ ఇచ్చారు. ప్లస్ ఇది పళ్ళు, బ్రొకెడ్లో బ్లౌజ్ ఎంత గ్రాండ్గా ఉందో. అంటే జస్ట్ ఆ బ్లౌజ్ మనం పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ అండి. అండ్ డిజైన్స్ అయితే చాలా రేర్ డిజైన్స్, మార్కెట్లో కూడా ఎక్కువ కనపడవు. ఒక్కసారి ఇలా ఉంది. ఇంకొక కలర్ దీంట్లో. దీనికి ఏంటంటే మనకి ఆల్రెడీ బ్రొకేట్ బ్లౌజ్ చీరలో ఎలాగో ఇచ్చారు, అది స్టిచ్ చేయించుకున్నా బాగుంటుంది. లేదంటే కాంట్రాస్ట్ కాంబినేషన్స్ చాలానే ఉన్నాయి కదా, ఏదైనా.
ఈ బెనారసీ సేమ్ కాన్సెప్ట్లో ఈ ప్రైస్లో మనకి 4-5 డిజైన్స్ వరకు ఉంటాయి. నేను జస్ట్ ఇప్పుడు శాంపిల్ చూపిస్తున్నాను.
ఓకే, ప్రైస్ చెప్పలేదు కదా.
3200
3200 రూపీస్లోనే with free shipping.
with free shipping sari, complimentary sari.
Okay, so చూసారు కదా, 3200 మాత్రమే అంట. నిజంగా అసలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా the best. So next variety చూద్దాం.
ఇది రామాంగో శారీ అండి.
ఓకే,
కలర్ కూడా ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్న కలర్ ఇది, pastel shade.
Okay, so light colour Kanchi border and మధ్య మధ్యలో చిన్న చిన్నగా మీనా వీవింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. ఇంకా బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు.
ఇది సింగిల్ కలరు, మల్టిపుల్ పీసెస్ ఉంటాయి.
Okay, cost
2900.
2900.
ఇంతకుముందు చూసిన బెనారసీ కాన్సెప్ట్లోనే ఇది ఇంకొక డిఫరెంట్.
ఓకే, వెరైటీస్ చాలా ఉన్నాయన్నారు కదా. అసలు వీటితో అయితే మంచిగా ఒక మ్యారేజ్కి కూడా అటెండ్ అయిపోవచ్చు, అంత గ్రాండ్గా ఉన్నాయి. అండ్ ఇంత తక్కువ ప్రైస్ అన్నా కూడా ఎవరు నమ్మరు, అలా ఉంది. ఆల్ ఓవర్ బూటా చూసారు కదా, దీనికి కూడా కంచి బార్డర్స్ ఇచ్చారు. అంటే ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి బనారస్ ఫ్యాబ్రిక్ లోనే బెస్ట్ క్వాలిటీతో ఇస్తున్నారు అనమాట. అంటే ప్యూర్ పట్టులో అయితే 15,000 రేంజ్ అట్లా ఉంటాయి. ఇవి మనకి బడ్జెట్ లో వస్తాయి, విత్ క్వాలిటీ కూడా బాగుంటుంది. Peach colour,
and prices అన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ అండి.
ఆఫ్ వైట్ లో ఒకటి. వీటి కాస్ట్ ఇప్పుడు
3200.
3200 రూపీస్. ఇందాక ఒక వెరైటీ చూసాము, అది కూడా సేమ్ ప్రైస్ లోనే వచ్చేసింది. సో నెక్స్ట్ వన్ చూద్దాం. మంచి బ్లాక్ కలర్ లో ఇచ్చారు చూసారా,
ఇది చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అండి.
అసలు చాలా లైట్ వెయిట్ ఉంది. మంచి కలర్ కాంబినేషన్ అండి, black and red colour combination. Middle part లో అంతా కూడా చిన్న చిన్న బూటా ఇచ్చారు, పైన ఇలా చిన్న బార్డర్. అసలు చాలా బాగుంటుంది, కట్టుకున్న తర్వాత లుక్ చాలా బాగుంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ బూటాతో వచ్చింది. దీంట్లో కలర్స్ ఒకసారి చూద్దాం. బాటిల్ గ్రీన్, మంచి రాణి పింక్ ఒకటి, మంచి బ్రైట్ ఆరెంజ్ వచ్చింది చూసారా అట్లా. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
2395.
2395, 2395 రూపీస్ అండి.
ఇది కూడా పీచ్ కలర్, ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఇది కూడా.
ఎన్ని కలర్స్ వచ్చాయి వీటిల్లో.
ఇది మనకి కోటా సిల్క్లో వచ్చిందండి. చాలా లైట్ వెయిట్ కాన్సెప్ట్.
దీంట్లో కూడా లావెండర్ వచ్చింది చూసారా. లావెండర్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇంక ఈ సమ్మర్ కి అయితే చాలా మంది కోటా ఫ్యాబ్రిక్ కే ఇంపార్టెన్స్ ఇస్తారు, ఇది మంచి డిజైన్స్ ఉంటే బాగుండు అని. Party wear collection. ఇందులో బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్టే వస్తాయి ఇట్లా. ఇది బార్డర్ కూడా సేమ్ ఇచ్చారు ఇట్లా.
బ్లౌజ్ కూడా మనకి సేమ్ అలానే బార్డర్ కూడా వస్తుంది.
ఇది ఆఫ్ వైట్ కి లావెండర్ ఇచ్చారు. కలర్ షర్ట్ చాలా చక్కగా వచ్చింది ఇందులో. Price
గ్రేకి మనకి parrot green, just 1850 free shipping.
1850 rupees free shipping.
నెక్స్ట్ వన్ చూద్దాం.
ఇది కతాన్ ఫ్యాబ్రిక్లో ఉంది.
ఓకే, కతాన్లో చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంది. కలర్ చూసారా?
ఇది సెకండ్ టైం రీస్టాక్ అవ్వడము.
ఓకే, మంచి ఏంటి హిట్ అయినటువంటి saris. Navy blue with pink. అక్కడ బార్డర్ చూసారా ఎంత బాగుందో, టర్నింగ్ బార్డర్ ఇచ్చారండి, చాలా బాగుంది. అండ్ ఇది టిష్యూ పళ్ళు, బ్లౌజ్ ఒకసారి చూద్దాం దీంట్లో. ఇది
ఇవి ప్రీమియం క్వాలిటీ.
ఇవి ఏంటంటే నిజంగా పట్టుకుంటే పేపర్ వెయిట్ అంటాం చూడండి, వెయిట్ లెస్ కంప్లీట్ గా. అలాంటి చీరలు అస్సలు వెయిటే ఉండవు. కలర్స్ చూద్దాం దీంట్లో. ప్రైస్ ఎలా ఉంటుంది వీటిది?
2700 free ship.
2700 free shipping. So చూసారు కదా, నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసేయండి, హ్యాపీగా ఆన్లైన్లో షాపింగ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది వచ్చేసి మనకి మంగళగిరి కాన్సెప్ట్లో ఉంది.
మంగళగిరిలో ఏంటంటే చెక్స్ ప్యాటర్న్ అయితే రెగ్యులర్గా చూస్తాము. ఈ వర్క్తో ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. ఇవి కూడా మార్కెట్లో అయితే బాగా రన్నింగ్ మోడల్స్. సాఫ్ట్ ఉంటుంది, హ్యాండ్లూమ్ వెరైటీ. అండ్ పళ్ళు ఇట్లా రన్నింగ్, అంటే కొంచెం టిష్యూ వీవింగ్ ఇస్తారు. బ్లౌజ్ రన్నింగ్ అనుకుంటా కదా
రన్నింగ్లో వస్తుంది,
ఇది, అంటే ఈ వర్క్ ఇవ్వకుండా చెక్స్ ప్యాటర్న్ ఇచ్చారు.
ప్లెయిన్ వస్తుంది.
కలర్స్ చూద్దాం దీంట్లో. సాఫ్ట్ ఉంటుందండి. ఇప్పుడు నిజంగా ఈ సమ్మర్లో కొంచెం మంచిగా సాఫ్ట్గా కూల్గా ఉండే ఫ్యాబ్రిక్స్ కోసం చూడాలంటే ఇవి బెస్ట్ ఆప్షన్.
డే అంతా కూడా కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు.
అంటే అఫీషియల్ పర్పస్ కూడా చాలా బాగా కనబడతాయి. ప్రైస్ ఎలా ఉంటుంది వీటిది?
1995 rupees.
1995. So models చాలా ఉన్నాయి. సో డెఫినెట్గా ఒకసారి స్టోర్కి రండి. festival
And LPT store availability ఉందా అని చాలా మంది అడుగుతున్నారండి. ఎల్పిటి స్టోర్ కూడా ఉంది. అందులో కంప్లీట్గా మనకి పైతానీస్ ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ కర్మన్ ఘాట్లో పైతానీస్తో పాటు ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఫ్యాన్సీ పట్టు, ఆఫీస్ వేర్ శారీస్ అన్నీ ఉంటాయి.
అంటే ఓన్లీ పైతానీ శారీస్ కావాలంటే ఎల్పిటి బ్రాంచ్కి వెళ్ళొచ్చు.
ఇక్కడ కూడా రావచ్చు, అక్కడ కొంచెం.
ఇక్కడ కూడా రావచ్చు. ఇక్కడ కూడా ఉంటాయి ఫ్యాన్సీ వెరైటీస్, పార్టీ వేర్ ఇక్కడ ఎక్కువ ఉంటాయి. ఇది ఎలాంటి చీర?
అవును, ఇది మనకి వామ్ సిల్క్లో వస్తుంది, బెనారసీ కాన్సెప్ట్,
చాలా బాగుంది చూసారా, బార్డర్ లో పికాక్స్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా జరీ వీవింగ్ లైన్స్, రెండు వైపులా సేమ్ పికాక్ డిజైన్ తోనే.
light weight concept.
ఓ blouse ఎంత బాగుందో అసలు, contrast matching.
Blouse complete contrast వస్తుంది.
ఇలా
ఫుల్ బుట్ట. అసలు కాంబినేషన్ ఎట్లా ఆలోచించారో కానీ చాలా బాగుంది. బాటిల్ గ్రీన్ అండి, ఎక్సలెంట్ ఉంది.
దీనికి మనకి రెడ్ కలర్లో వస్తుంది blouse,
Red colour combination, red colour చీర, దీనికి గ్రీన్ ఇచ్చారా బ్లౌజ్?
గ్రీన్.
గ్రీన్ ఇచ్చారు. వీటి కాస్ట్ ఎట్లా ఉంటుంది?
వీటి కాస్ట్ మనకి 2700 అండి.
2700 రూపీస్.
దీనికి పింక్లో వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది.
కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. అండ్ ఇవి లైట్ వెయిట్ లో రావడం కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఒక పట్టు లుక్ తో లైట్ వెయిట్ లో తక్కువ ప్రైస్ లో వస్తే ఇంకా కొనకుండా ఎట్లా ఉంటాము. Best collections. And ఇప్పుడు ఎట్లాగూ మ్యారేజెస్ చాలానే ఉన్నాయి, ఫంక్షన్స్ అవుతూనే ఉన్నాయి. ఇలాంటి చీరలు తక్కువ ప్రైస్ లో వస్తే తప్పకుండా తీసుకోవాల్సిందే. అండ్ ఫెస్టివల్స్ కైనా కూడా. నెక్స్ట్ చూద్దాం.
ఇది ప్యూర్ డోలా అండి.
డోలా క్రేప్ అంటాం కదా, ప్యూర్ లో చూస్తున్నాం. చీర అయితే చాలా బాగుంది. అంటే కొత్తగా మల్టీ కలర్ లో. అండ్ క్లాత్ చూడండి ఎంత సాఫ్ట్ ఉంటుంది అంటే ఇలా రింకిల్ ఫ్రీ అనమాట. అండ్ బార్డర్స్ కూడా వీవింగ్ బార్డర్స్, బ్లాక్ కాంబినేషన్ అండి. ఇది off white, red, mustard yellow అట్లా కాంబినేషన్స్ ఇచ్చి బార్డర్స్కి వచ్చేటప్పటికి బ్లాక్ తీసుకున్నారు.
ఇదైతే ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండింగ్లో ఉన్న శారీ అండి.
బ్లౌజ్ కూడా బూటా ఇచ్చారు కదా, చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది.
బూటా వస్తుంది,
ఇందులో ఇంకొక కలర్ ఉంది,
లావెండర్ షేడ్లో వస్తుంది.
ఓకే
అండ్ దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్,
ఓకే, ఇంకొక డిజైన్ దాంట్లోనే
దీంట్లోనే వేరొక డిజైన్.
చూడండి ఈ విధంగా. అంటే డిజైన్స్ మారుతుంటాయి. ఆఫ్ వైట్ అనేది కామన్, డిజైన్స్ మారుతూ ఉంటాయి. నిజంగా ఇవైతే వీడియోలో చూసే కన్నా మీరు పర్సనల్గా చూసినప్పుడైతే తప్పకుండా నచ్చేటువంటి ఫ్యాబ్రిక్ మెయిన్. ఆ కంచి బార్డర్ రావడం వల్ల ఇంకా బాగుంది. ప్రైస్
ప్రైస్ 2395 అండి.
2395.
2395, free shipping, complimentary sari.
Okay,
Sari blouse complete డిఫరెంట్గా వస్తుంది,
super ఉంది కదా బ్లౌజ్. వేరే వాటికి కూడా యూజ్ అవుతుంది.
జరీలో వస్తుంది. వేరే వాటికి బూటీస్ వచ్చాయి, ఇప్పుడు దీనికేమో ఇలా వచ్చింది
ఈ కాన్సెప్ట్ వచ్చింది. చాలా మంచి వెరైటీ. అండ్ అవి సింగిల్సే ఉన్నాయి.
Single sari.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది మనకి కోటా చెక్స్లో వస్తుంది.
Kota with small checks, Rama green కి మెజంతా కలర్ ఇచ్చారు. బార్డర్ కూడా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. ఇది పళ్ళు, ఇంకా బ్లౌజ్ ఇలా వచ్చింది. కాంట్రాస్ట్ టిష్యూ బేస్ తో ఇచ్చారు. ఎట్లా ఉంటుంది మిగతా కలర్స్ చూడండి.
సో అన్నిటికీ అలానే వస్తుంది బ్లౌజ్. ఇది క్వాలిటీ వచ్చి కోటా అండి. మామూలుగా బనారసి ఫ్యాన్సీస్లో కూడా ఉంటాయి. ఇది వచ్చేసరికి ప్యూర్ కోటాలో వస్తుంది. ప్రైస్ మనకి 1995.
1995 Freeshipping. And ఈసారి అయితే ఫెస్టివల్ సేల్లో శారీ కాంప్లిమెంటరీ.
ఇది కూడా మనకి కోటాలోనే సెరీ బూటీస్తో వస్తుంది. ఈ శారీస్ ఏంటంటే స్టోర్కి విజిట్ చేస్తే వీటి క్వాలిటీ క్లియర్గా తెలుస్తుంది.
ఇవి చూసారా, మునియా బార్డర్ ఇచ్చారండి. మిడిల్లో అంతా చిన్న బూట, పైన కూడా జరీ వీవింగ్ తో బార్డర్ ఇలా ఉంటుంది. ఇంక ఇది పళ్ళు.
జస్ట్ ఇవి వచ్చి 120 గ్రామ్స్ శారీస్ అండి.
ఓకే, బ్లౌజ్ కూడా గ్రాండ్ గా ఉంది ఇట్లా. దీంట్లో కలర్స్ కూడా బాగున్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం. లైట్
ఇప్పుడు ఈ స్టోర్లో ట్రెండింగ్ ఉన్నాయండి ఇవి కలర్స్. ఈ స్టోర్లో ఎక్కువ సేల్ ఇవి.
ఓకే, చూసారు కదా, మునియా బోర్డర్ స్పెషల్ శారీస్ ఇవి, ఫాస్ట్ మూవింగ్ శారీస్ అంట. సో మీకు నచ్చితే మాత్రం కొంచెం తొందరగానే ఆర్డర్ చేసేసుకోండి.
ఈ ప్రైస్ మనకి 2200 అండి.
2200 రూపీస్. నెక్స్ట్ చూద్దాం ఇంకొక సూపర్ హిట్ డిజైన్. ఇది డిజైన్ మనం చూసి ఉండొచ్చు, బట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి ఇది. అండ్ ఇప్పుడు ఇట్లాంటి డిజైన్స్లో రెప్లికాస్ చాలా వచ్చాయి బయట. ఇది first quality and premium quality అన్నమాట. ఇక్కడ చూస్తే మనకి వీవింగ్ లైన్స్ ఉంటాయి, తర్వాత మధ్యలో దీనికి బేస్ ఏంటంటే టిష్యూ వీవింగ్ ఉంటుంది, ఆ తర్వాత సీక్వెన్స్ వస్తాయి. అండ్ మెయిన్ ఏంటంటే ఇది ఉంది కదా, ఈ బీడ్స్తో వచ్చినటువంటి లేస్ బార్డర్ ఏదైతే ఉందో అది స్పెషల్ అట్రాక్షన్ అనమాట. పర్పుల్ కలర్ కాంబినేషన్, దీనికి మ్యాచింగ్ ఎల్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చారు. బ్లౌజ్ ఫుల్ బూటాతో ఈ విధంగా వస్తుంది. అసలు సింగిల్ స్టెప్ వేసుకున్నా చాలా చాలా బాగుంటుంది.
ఇవి బయట నార్మల్ సిల్క్స్లో కూడా వచ్చేసినాయి అండి.
అవును, వేరే ఫ్యాబ్రిక్తో వచ్చాయి బయట.
ఇదైతే సింగిల్ టోన్, ఇది డ్యూయల్ టోన్ వస్తుంది.
ఇది డ్యూయల్ టోన్తో అట్లా ఒకసారి చూడండి, ఇట్లా లైట్ అండ్ డార్క్లో అట్లా వస్తుంది. ఇది కూడా అంతే, కొన్ని సింగిల్ టోన్తో ఉన్నాయి, కొన్ని డ్యూయల్ షేడ్తో ఉన్నాయి.
ఇట్లా సూపర్ ఉన్నాయి. క్వాలిటీ బాగుంటుందండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ ఉంది ఇందులో, లావెండర్ కూడా. అన్నిటికీ కాంట్రాస్ట్ లోనే బ్లౌజెస్ వచ్చాయి కదా.
అవునండి, కాంట్రాస్ట్లోనే వస్తుంది.
కొంచెం డార్క్ షేడ్ రెడ్ లో డార్క్ రెడ్.
రియల్ టోన్ కి కాంట్రాస్ట్ కలర్ లో వస్తుంది.
ఓకే, అట్లా
రిమైనింగ్ ఈ టూ సారీస్ కి కాంట్రాస్ట్ లో వస్తుంది.
కాంట్రాస్ట్ ఇచ్చారు. Okay, nice. వీటి cost
3200 free shipping.
3200 rupees free shipping.
Free shipping.
So ఇట్లా అనమాట కలెక్షన్ చూసారు కదా, మంచి ఫెస్టివ్ కలెక్షన్, చాలా కలర్ఫుల్ కలెక్షన్. శారీస్ చూసారు కదా, ఫెస్టివల్ సందర్భంగా ఇచ్చేటువంటి ఆఫర్ కూడా బాగుంది. ఒక్కసారి మళ్ళీ ఒకసారి చెప్తే
అంటే స్టోర్లో ఏ శారీ పిక్ చేసుకున్నా కూడా దానికి ఒక కాంప్లిమెంటరీ శారీ వస్తుందండి. సేమ్ శారీ కాదు, కాంప్లిమెంటరీ శారీ. బల్క్ శారీస్ ఉంటాయి. సో అందులో ర్యాండమ్గా ఏది కావాలంటే అది వాళ్ళు పిక్ చేసుకోవచ్చు.
వేరే శారీ ఇస్తారు. లైక్ మీరు అంటే మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు, ఈ చీర కొంటే ఇలాంటి చీరే ఇస్తారు అట్లా కాదు. వేరే శారీస్, కాంప్లిమెంటరీ శారీస్ మీరు బల్క్లో తెచ్చిపెట్టారు. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి అందులో కూడా, అందులో నుంచి ఏ చీర అయినా కూడా ఇస్తారు. ఇంకొకటి నచ్చింది ఏంటంటే ఆఫ్లైనే కాకుండా ఆన్లైన్లో కూడా ఇస్తారు అని చెప్పడం, ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ వీళ్ళే బేర్ చేయాలి కదా. అట్లా కూడా ఫెస్టివల్ సందర్భంగా మంచి ఆఫర్, మంచి కాంప్లిమెంటరీ శారీ అయితే ఇస్తున్నారు. సో లేట్ చేయకండి, స్టోర్కి వచ్చేయండి. వీడియోలో కొంతవరకు డిజైన్స్ అయితే చూపించాము. స్టోర్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. వెడ్డింగ్ పర్పస్ పట్టు చీరలు ఉన్నాయి, అట్లాగే ఫ్యాన్సీ శారీస్ ఫెస్టివల్ కోసం కూడా ఉన్నాయి. ఇక వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.